చేస్తున్నారు. అంటే రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి దాడులు జరుగుతున్నా కూడా పోలీసులు కానీ అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదంటున్నారు. సార్, బజరంగ్ దళ కార్యకర్తలు కూడా చేస్తున్నారు. చెప్పండి మ్యామ్, మీరు ఎలాంటి ఆ- ఆందోళన వ్యక్తం చేస్తున్నారు? ఎప్పుడు మీకు సమాచారం అందించారు?
జై శ్రీరామ్ అండి. ఉదయం ఏడు గంటలకు మాకు సమాచారం రాగానే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ అందరం కూడా ఈ యొక్క ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. కరీంనగర్ లో గల కోతిరాంపూర్ లో గల హైవే రోడ్డు కానుకున్నటువంటి హనుమాన్ దేవాలయంలో నాలుగు పంచలోహాల విగ్రహాలు ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఆలయాన్ని అపరిశుభ్రం చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు మల మల విసర్జన చేయడం జరిగింది. దీన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తీవ్రంగా ఖండిస్తుంది. రానున్న రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వం వెంటనే ఈ యొక్క ఆలయాలపైన దాడులను అడ్డుకునే విధంగా కఠినంగా చర్యలు చేపట్టాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా ప్రతి దేవాలయాన్ని కూడా ఈ రోజు ప్రభుత్వం నడుస్తుందంటే దేవాలయాల ఆదాయం థర్టీ పర్సెంట్ వీటన్నిటినీ దృష్టి వేయకుండా ఒక మతానికే ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వం ఇది నడుస్తుంది. దీన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తీవ్రంగా ఖండిస్తుంది. రానున్న రోజులలో అన్ని దేవాలయాలకు రాష్ట్ర వ్యాప్తంగా పెట్రోలింగ్ చేసి ఈ యొక్క దేవాలయాలను కాపాడే విధంగా పోలీసు యంత్రాంగం చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్.
ఓకే,
జై బోలో హనుమాన్.
వన్ టౌన్ సీఆర్ కూడా కంప్లైంట్ ఇచ్చారు. వన్